ఇన్కమ్ ట్యాక్స్ శాఖ పన్ను చెల్లింపుదారులకు పలు నోటీసులు పంపిస్తుంది. ఉదాహరణకు, Section 139(9) లోపాల కోసం వస్తుంది, మీరు తప్పులు సరిదిద్దాలి. Section 142(1) ద్వారా మీ రిటర్నును ధృవీకరించడానికి సమాచారాన్ని అడుగుతారు. Section 143(1) కంప్యూటరైజ్డ్ సమీక్ష, మీ వివరాలు సరిపోతున్నాయా అని చెక్ చేస్తుంది. Section 143(2) Scrutiny Notice, మీ వివరాలను ఖచ్చితంగా పరిశీలించడానికి. Section 144లో మీరు సమాధానం ఇవ్వకపోతే అధికారులు స్వయంగా నిర్ణయిస్తారు. Section 148 అప్రకటిత ఆదాయంపై విచారణకు పంపబడుతుంది. Section 156 డిమాండ్ నోటీసు, చెల్లించాల్సిన పన్ను గురించి. చివరగా, Section 245 ద్వారా రిఫండ్ను బకాయిలకు అడ్జస్ట్ చేస్తారు. ఈ నోటీసులకు సమాధానం ఇవ్వడం చాలా ముఖ్యం.